Telugu cinema చరిత్రలో విలన్, కామెడీ, క్యారెక్టర్ ఆర్టిస్ట్, నాయకుని పాత్రలు అన్నీ కలిపి ఒకే రూపంలో కనిపించే నటుడు ఎవరైనా ఉన్నారంటే అది Kota Srinivasa Rao మాత్రమే. ఒకసారి ఆహానా పెళ్ళంట, హై హై నాయక, శత్రువు, మామగారు, జంబలకిడి పంబ, ఆమె, గణేష్ ఇలాంటి సినిమాలు గుర్తు తెచ్చుకోండి చాలు, ఆయన నటనా జీవితం మనకు కళ్లకు కట్టినట్లు కనిపిస్తోంది. అసలు జంబలకిడి పంబలో ఆయన చేసిన రోల్ సూపర్. వేషం మార్చకుండా ఆడవారిలా నటించడం అద్భుతం ఆ కాలంలో. ఆ మహానటుడు జులై పది పంతొమ్మిది వందల నలభై రెండు విజయవాడకు దగ్గరలోని కంకిపాడు అనే గ్రామంలో జన్మించారు. అప్పట్లో అది మద్రాస్ ప్రెసిడెన్సీ. ఇప్పుడు మాత్రం తెలుగు సినిమా పటములో ఓ అక్షర సింహవాహనంగా నిలిచిన పేరే కోట. సైన్స్ లో డిగ్రీ చదువుతూ నాటక రంగం వైపు అడుగులు వేశారు. బ్యాంక్ ఉద్యోగంలో చేరిన ఆ కళల వేదికల వెలుగు కోసమే తన స్థిర ఉద్యోగాన్ని వదిలారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ప్రాణం ఖరీదుతో మొదలైన సినిమా ప్రయాణం ఇప్పటి వరకు ఏడు వందల యాభైకు పైగా సినిమాలు ఎన్నో భాషల్లో నిలిచిన గుర్తింపు. ఒకటే భాషలో కాకుండా తెలుగు, తమిళ, హిందీ, కన్నడ, మలయాళ సినిమాల్లో నటించి ప్రతి పాత్రకు తనదైన రంగు నింపిన నటుడు మన Kota Srinivasa Rao. ఆ నలుగురులో జీవితాన్ని ఆలోచింపజేసిన కోటయ్య, స్టూడెంట్ నెంబర్ వన్ లో లీకేజ్ సాంబయ్య, దూకుడులో మల్లేష్ గౌడ్, సర్కార్లో సెల్వర్ మణి, కృష్ణం వందే జగద్గురుంలో సుబ్రహ్మణ్యం, ఇలా ప్రతి తరానికి కూడా తాను ఒక గుర్తుగా నిలిచారు. Kota Srinivasa Rao కెరీర్ విషయానికి వస్తే అది కేవలం నటనకు మాత్రమే పరిమితం కాదు. అది ఒక యాత్ర, ఓ గొప్ప ప్రయాణం. ప్రాణం ఖరీదు సినిమా ద్వారా వెండి తెరపై అడుగుపెట్టి విలన్ గా, కామెడీ ఆర్టిస్ట్ గా, సీరియస్ క్యారెక్టర్ గా అన్నిట్లోనూ తాను పర్ఫెక్ట్ అని నిరూపించుకున్నారు. రేపటి పౌరులు, గోవిందా గోవిందా, మల్లీశ్వరి, పౌర్ణమి, లీడర్, రక్త చరిత్ర, అత్తారింటికి దారేది, కృష్ణం వందే జగద్గురం, ఇలా ఏ పాత్రలోనైనా జీవించగల శక్తి ఆయనకు ఉంది. తెలుగు సినిమాతో పాటు హిందీ, తమిళ, కన్నడ, మలయాళ సినిమాల్లోనూ తనదైన ముద్ర వేశారు కోట. చదువుకునే రోజుల్లోనే డిగ్రీ చేస్తూ ఎన్నో నాటకాలలో పాల్గొనడం, స్టేట్ బ్యాంక్ లో ఉద్యోగం చేసి అది వదిలేసి నటనపై పయనం చేయడం వంటి వివరాలు ఆయన నిజమైన ఆశయాన్ని చెబుతున్నాయి. ప్రతిఘటనలో రాజకీయ నాయకుడిగా నటించి తొలి నంది అవార్డును అందుకున్నారు. గాయంలో గురునారాయణ్, ఆ నలుగురులో కోటయ్య, లిటిల్ సోల్జర్స్ లో మేజర్ హరిశ్చంద్ర ప్రసాద్ పాత్రలు ఆయన కెరీర్లో మైలురాళ్లుగా నిలిచాయి. Shivaji the boss, gentleman, Maja వంటి తమిళ సినిమాలకు తెలుగు డబ్బింగ్ కూడా అందించారు. మద్యం తాగడం విషయంపై కూడా కొన్ని గాసిప్స్ వచ్చినా డైరెక్ట్ అనుమతిస్తేనే తాగి నటించేవాడినని ఆయన స్వయంగా చెప్పడం విశేషం. రెండు వేల ఇరవై మూడులో ఆయన మరణించారన్న ఫేక్ న్యూస్ చుట్టుముట్టినప్పుడు స్వయంగా వీడియోలో నేను బాగున్నాను అని చెప్పిన తీరు ఆయన జీవితానికి ప్రతిబింబం అని చెప్పొచ్చు. డెడికేషన్, డిసిప్లైన్, ప్రేక్షకుల పట్ల గౌరవం అన్ని ఆయనలో పగడ్బందీగా ఉన్నాయి. ఏడు వందల యాభైకి పైగా చిత్రాలు, తొమ్మిది నంది అవార్డులు, పద్మశ్రీ, సైమా అవార్డు ఇవన్నీ కోటా గారి నటనకు వచ్చిన గుర్తింపులు మాత్రమే. కోటా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో విజయవాడ ఈస్ట్ నుండి ఎమ్మెల్యేగా గెలిచి ప్రజాసేవలో కూడా తన వంతు పాత్ర పోషించారు. కానీ ప్రజలతో కాంటాక్ట్ కోల్పోయారని విమర్శలు రావడంతో రెండు వేల నాలుగులో బీజేపీ టికెట్ ఇవ్వలేదు. అయినా ప్రజల గుండెల్లో ఆయన ఒక నాయకుడే. ఇక ఇప్పుడు ఆయన మృతి చెందడంతో టాలీవుడ్ ఇండస్ట్రీకి సంబంధించిన ప్రముఖులు సంతాపం తెలుపుతున్నారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.